ఐదేళ్లు తీసుకున్నారు రెండు వేల నుంచి మూడు వేలు చేయాలంటే. నేను రెండు వందల రూపాయల నుంచి రెండు వేలు చేశాను ఐదేళ్లలో. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వస్తానే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి పెంచింది కూడా ఏప్రిల్ నుంచి బకాయిలు కూడా మీకు చెల్లించిన party Telugu Desam party, N D A party. నేనే ఆ రోజు దివ్యాంగులకి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఐదు వందల నుంచి మూడు వేలు చేసా, ఆరు రెట్లు పెంచా. మళ్ళీ ఎవరూ పెంచలా. మళ్ళీ నేను వస్తానే దాన్ని ఆరు వేలు చేశానంటే పన్నెండు రెట్లు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వందల నుంచి ఈరోజు మనం ఎట్లా పెంచి అక్కడ కూడా పెంచాం. ఇంకో పక్కన ఎవరైనా కిడ్నీ పేషెంట్ ఉంటే అనారోగ్యం పాలైతే పదివేలు ఇచ్చాం. బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేలు ఇచ్చాం. నేను సవాలు విసురుతున్నా, దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా ఇవ్వని విధంగా పింఛన్లు ఇచ్చే పార్టీ ఎన్డీఏ పార్టీ అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. దీంతో నేను ఆగలా, చెప్పినట్టు అన్ని చేయడం కోసం రెండు వందల అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఇంకొక డెబ్బై ఐదు పెడతాం. ఏ దేవాలయాలకు పోయినా మీరు లక్షణంగా భోంచేసే విధంగా అన్ని దేవాలయాల్లో అన్న అన్నదానం క్యాంటీన్లు పెట్టి దాన్ని కూడా పూర్తిగా ముందుకు తీసుకుపోతున్నాం. ఇంతేకాదు, ఈరోజు మీరు చూస్తే తల్లికి వందనం ఇస్తాన్నాను. ఇచ్చిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చిన పార్టీ ఏంటి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, ఆరు మంది పిల్లలుంటే తొంభై వేలు ఇచ్చాం, ఏడు మంది పిల్లలుంటే లక్ష ఐదు వేలు ఇచ్చాం. అది ఆ కమిట్మెంట్ తోనే ముందుకు పోయాం. పది మంది పిల్లలుంటే లక్ష యాభై వేలు. ఎందుకంటే నేను జనాభాను కూడా పెంచాలనుకుంటున్నాను, మీ భారం కూడా తగ్గించాలనుకున్నాను. అందుకే భవిష్యత్తులో కూడా హామీ ఇస్తున్నా, మీరు ఎక్కువ మంది పిల్లలు కానీ ఇచ్చేస్తే మీ కష్టంలో భాగం పంచుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ప్రభుత్వ విధానాలే మారుస్తాను. అదే మార్గం ఆ రైతుకి ఒకటే హామీ ఇస్తున్నా, ఏదైతే చెప్పిన ప్రకారం ఏదైతే అన్నదాత సుఖీభవ కింద కేంద్రం ఇచ్చే దాంతో సమానంగా ఎప్పటికప్పుడు మీ అకౌంట్లో డబ్బులేసే బాధ్యత నాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జూలైలోనే మీ అకౌంట్లో డబ్బులు వేస్తాం. ఇంకో పక్క మా ఆడబిడ్డలకు శుభవార్త, జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు పదహైదు తర్వాత ఫ్రీ బస్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా చేసి ఎక్కడికక్కడ సంపద పెంచుతూ ముందుకు పోవాలనుకుంటున్నాం. అందుకే కొత్తగా మీరు చూస్తే ఇంకా అనేక విధాలు తీసుకొచ్చాం. అయితే ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కోరేది, సంక్షేమం పూర్తిగా ఇవ్వాలంటే, మీరు కూడా బాగా ఆనందంగా ఉండాలంటే అన్ని విధాలా మనం ఆలోచించాల్సింది ఈ నీటి సంపద అనేది మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. నేను కొత్త విధానం తీసుకొచ్చాను. సాగునీటి సంఘాలు నేనే తీసుకొచ్చాను, డ్వాక్రా సంఘాలు నేనే పెట్టాను, విద్యా కమిటీలు నేనే తీసుకొచ్చాను. దానికి కారణం ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకే పెత్తనం ఇవ్వాలని మీ అందరికీ తీసుకొచ్చాం. ఆరు వేల నలభై ఏడు సాగునీటి సంఘాలున్నాయి, రెండు వందల అరవై ఏడు డిస్ట్రిబ్యూషన్ కమిటీలు ఉన్నాయి, యాభై ఎనిమిది ప్రాజెక్టు కమిటీలు ఉన్నాయి. వీరందరితో ఒక వారం పది రోజుల్లో అమరావతిలో ఒక పెద్ద మీటింగ్ పెట్టి మీరేం చేయాలో మీకు వివరిస్తూ పూర్తి అధికారాలు నిధులు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిదని మరొక్కసారి హామీ ఇస్తున్నాను. దానిపైన మీరందరూ కూడా చెరువు చూసుకోవడమే కాదు, ఈరోజు రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, చెరువులు, రిజర్వాయర్లు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, జలాశయాలు, దీంట్లో వచ్చే నీళ్లన్నీ మనం వాడుకుంటాం. రెండోది, భూమినే ఒక జలాశయంగా మార్చుకోవడం, భూగర్భ జలాలను పెంచుకోవడం. ఎప్పుడైతే భూగర్భ జలాలు పెరుగుతాయో, దగ్గర దగ్గర నేను కొత్త సిద్ధాంతాన్ని ఎప్పటి నుంచో చెప్పాను, మళ్ళీ మాట్లాడుతున్నాను.
ఎప్పుడైతే వర్షాకాలం అయిన తర్వాత మూడు మీటర్ల కంటే పైన నీటి మట్టం ఉండకూడదు, మూడు మీటర్లే ఉండాల. మళ్ళీ మనం నీళ్లు వాడుకున్న తర్వాత వర్షాకాలం కంటే ముందు ఎనిమిది మీటర్ల కంటే తక్కువ ఉండాలి. అంటే ఐదు మీటర్లే మీరు వాడుకోవాలి. ఈరోజు నలభై మీటర్లు ఎక్కడికక్కడికి వెళ్ళిపోయి వెయ్యి అడుగులకు నీళ్లు వెళ్ళిపోయినాయి. దానివల్ల అనేక సమస్యలు వచ్చాయి. అందుకే నీటి సంరక్షణ కోసం నేను అనేక కార్యక్రమాలు, చెక్ డ్యాములు కట్టడం, కంట్రోల్ ట్రెంచెస్ కొట్టడం, ఫామ్ పాండ్స్ కట్టడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. మళ్ళీ ఈ బాధ్యత ఈ సాగునీటి సంఘాలను కూడా ఇన్వాల్వ్ చేసి మీ ప్రాంతంలో భూగర్భ జలాలను పెంచే బాధ్యత కూడా మీకే అప్పచెప్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఇరవై మీటర్ల కంటే లోతుగా పదకొండు పాయింట్ రెండు పర్సెంట్ ఉంది. ఎనిమిది ఇరవై మీటర్లు ముప్పై పాయింట్ మూడు పర్సెంట్ ఉంది. రెండు కలిసి నలభై ఒక్క పర్సెంట్ ఎనిమిది మీటర్ల కంటే ఎక్కువగా, ఇరవై కంటే ఎక్కువగా ఉండే పరిస్థితి వచ్చింది. అక్కడ కానీ భూగర్భ పరిరక్షణ చేయగలిగితే, జలాలు పెంచగలిగితే మనకు ఇంకా రాబోయే రోజుల్లో కరువు అనే మాట లేదు. రైతులు ముందుకొస్తే కుసుమ కింద మీకు సోలార్ పంప్ సెట్ పెట్టుకోవడానికి నూటికి నూరు శాతం మేమే డబ్బులు ఇస్తాం, పెట్టిస్తాం. మీరు కింద నుండే భూగర్భ జలాలు వాడుకోవచ్చు. కరెంటు మిగిలితే డిపార్ట్మెంట్కి ఇస్తే మీకు డబ్బులు ఇస్తాం. మీ కరెంటు కావాలంటే మీ ఇంటికి వాడుకోవచ్చు. మీ ట్రాక్టర్కి, కారుకు, సైకిల్కి, మోటార్ బైక్కి ఛార్జ్ చేసుకుని ఎలక్ట్రికల్ వెహికల్స్ పెట్టుకుంటే ఎక్కడికి తిరగాలన్నా ఫ్రీ, నీళ్లు పంపు చేయాలన్నా ఫ్రీ, ఇంటికి కరెంటు కూడా కట్టే పరిస్థితి ఉండదు. ఇది ఆలోచించాల్సిందిగా రైతులందరినీ కోరుకుంటున్నా. నేను తీసుకొచ్చే ప్రతి ఒక్క విధానం, ఈ ప్రభుత్వం తెచ్చే ప్రతి ఒక్క విధానం మీ జీవితాల్లో మార్పు తేవాలని ఆలోచిస్తున్నాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక పవిత్రమైన రోజు, జలహారతి ఇచ్చిన రోజు. మొట్టమొదటిసారిగా మనం చూస్తే అనుకున్న సమయానికంటే ముందే వరదొచ్చి ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు కళకళలాడే రోజు. ఎప్పుడూ ఇదే విధంగా ఉండాలని, ఈ రాష్ట్రంలో అన్ని జలాశయాలు పూర్తిగా నిండాలని, భూగర్భ జలాలు పెంచుకోవాలని, రైతుకు నీటి ఎద్దడి లేకుండా, తాగడానికి నీటి సమస్య లేకుండా, ఇండస్ట్రీకి పుష్కలంగా నీళ్లు ఇచ్చి పెద్ద ఎత్తున పెట్టులు ఆక పెట్టుబడులు ఆకర్షించే విధంగా కార్యక్రమాలు చేపట్టే విధంగా ఉండాలని మరొక్కసారి మల్లికార్జున స్వామిని ఆంధ్ర ప్రజానీకం తరపున ప్రార్థిస్తూ, మీరందరూ కూడా పరోక్షంగా వరాలిచ్చే దేవుడైతే ప్రత్యక్షంగా సహకరించే ప్రజా దేవుళ్ళు మీరందరూ మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పేది నా కోసరం కాదు, జాతి కోసరం, మీ భవిష్యత్తు కోసరం. నేను చెప్పే విషయాలు మీరు చూసుకున్న తర్వాత మళ్ళీ కులం అనేది అడ్డం వస్తే, మతం అనేది అడ్డం వస్తే, ప్రాంతం అనేది అడ్డం వస్తే మనకు మంచి జరగదు. మనకు కావాల్సింది ఏ ప్రభుత్వం వల్ల లాభం వస్తుంది, ఏ ప్రభుత్వ విధానాల వల్ల మన జీవితాలు బాగుపడతాయో దానికి మీరు మద్దతిస్తే, మీరు సహకరిస్తే దానివల్ల మనం బాగుపడతాం, మన పిల్లలు బాగుపడతారు, భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. ఇది ఆలోచించమని మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి నేను వస్తామంటే చూస్తున్నా, ఇండల్లో నుంచి చిన్న పిల్లలు రోడ్డు మీదకి వచ్చి తల్లికి వందనం ఇచ్చిన దానికి నాకు రెండు వేళ్ళు చూపించి కృతజ్ఞతాభావంతో పిల్లలు, తల్లులు, అదే మరి ఈ ప్రభుత్వ విధానాల వల్ల మీరు కూడా ఎక్కడికి వచ్చినా కూడా ఒక ఆనందంగా నవ్వు ముఖాలు చూస్తున్న ఐదేళ్లు రాష్ట్రంలో నవ్వు అనేది కనపడలా. అందరికీ ఇబ్బందులే, ఎవరైనా నవ్వితే కొట్టే ఆ రోజు పాలకులు, ఇప్పుడు మిమ్మల్ని నవ్వించి పాలన చేసే పాలకులం. ఎంత డిఫరెన్స్ ఉందో ఆలోచించుకోమని మిమ్మల్ని కోరుకుంటూ అందరి సుభిష్టాన్ని మరొక్కసారి బాగుండాలని ప్రార్థిస్తూ మీకు అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి.
చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
Are you looking to transition your career into data science?